టిడిపి ఎమ్మెల్యే పోలీసులపై తీవ్రమైన సంచలన ఆరోపణలు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీసులే ఒక గ్యాంగ్ ద్వారా గంజాయి విక్రయాలు చేస్తున్నారు బ్యాచ్ రామకృష్ణ గంజాయి మీకు తెలుసు ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకుని అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పనిచేసుకుంటున్న వాళ్ళని పాత కేసులో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి నుంచి మీరు గంజాయి అమ్మాలి మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక ఇంటికి వెళ్లి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం నాకు తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటికేంటి సుబ్బల సుగ్గల శ్రీకాంత్ తిరువురులో గంజాయి వ్యాప్తి కూడా బయటికి రావాలి